అవతారం దాల్చుతారు ఈ భూమిపై. అలాంటి సద్గురు మహాత్ముల కోవలోకే ఈ దత్త గురువు ఒకరు. మహాముని అత్రి పత్ని అనసూయ మాత గారులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వరప్రసాదంగా త్రిమూర్తి స్వరూపుడిగా వారికి జన్మించడం జరిగింది. లోకోద్ధరణకై తన జీవితంలో మానవాళికే ఆదర్శప్రాయంగా మరియు వచ్చే దైవీ గుణాలను, త్రిగుణాలను, రజ తమ సత్వ త్రిగుణాలను దాటి వాళ్ళ అవధూతగా మారి మనకు మానవాళికి, మనుషులకు ఆదర్శప్రాయంగా, నిదర్శనంగా ఈనాడు మన ముందు మనం గొప్ప గొప్ప ప్రోగ్రాంలు, మహోత్సవాలను మనము చేసుకోగలుగుతున్నాము ఆధ్యాత్మికంగా. అలాగే గురువులలో మహోన్నతులు, శ్రేష్టమైన గురువు సద్గురువు. ఆ సద్గురువు కోట్లలో ఒకరు ఈ యుగంలో జన్మించడం జరుగుతుంది. అటువంటి కోవలికి చెందిన వారే దత్తాత్రేయ గురు పరంపర. ఆ గురు పరంపరలో ఈనాడు శ్రీ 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 పరమహంస SADGURU PHULAJI సిద్ధ మహాయోగ పీఠాధిపతి, త్రికాల జ్ఞానులు, శక్తిపాత యోగీశ్వరులు తన దృష్టి, దర్శన, ప్రవచనాల శబ్దాల ద్వారా ఈనాడు లక్షల్లో భక్తులను ప్రపంచమంతటా, మన భారతదేశమంతటా బాబాగారి శక్తిపాత విత్తనాలు తన దర్శనం ద్వారా వ్యాపింపజేసుకున్నాడు. ఈనాడు లక్షల్లో బాబాగారి భక్తులు ఉన్నారు. ఎక్కడెక్కడైతే బాబాగారి భక్తులు ఉన్నారో అక్కడక్కడ ధ్యాన కేంద్రాలు కూడా స్థాపించడం జరిగింది. అందుకే బాబాగారు ఒక వాక్యం చెప్తారు, అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది, అదే ఆత్మ ఈశ్వర రూపం. జీవుడే దేవుడు. మనలో ఉన్న ఆత్మనే మనం ధ్యానం చేయమంటున్నారు. శ్వాసనే మంత్రము, ఆత్మయే విఠలుడు. మీ ఆత్మ మీకు దేవుడు. బయట విగ్రహాలు దేవుళ్ళు కావు. ఫోటోలను మొక్కుతాం, మనం గౌరవించడానికి పూజ చేస్తాం. కానీ అప్పుడు ఎవరినైతే మనం పూజిస్తున్నామో, ఎవరినైతే మనం ధ్యానం చేస్తున్నామో వారిని మన లోపలనే ప్రతి ఒక్కరిలో బాబా గారు ఆత్మను తెలియజేసి, దర్శింపజేసి ధ్యాన మార్గంలో మనకు ఉపదేశం చేసినారు. ఏ మాత్రం కూడా సుగంధ జ్ఞానం లేని ఒక అంధ సమాజంలో, ఒక అరణ్యమైన ప్రదేశంలో బాబాగారు జన్మించి ఈనాడు వాల్యా నుండి వాల్మీకిగా మారడం జరిగింది బాబాగారు. అటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మను దర్శింపజేస్తూ, ధ్యాన మార్గాన్ని ఉపదేశిస్తూ, వేద దీక్ష జ్ఞానాన్ని అందజేస్తూ, అందరికీ మోక్ష ప్రాప్తికై సులభమైన మార్గము ధ్యాన మార్గాన్ని మనము ప్రతిరోజు చేయమంటున్నారు. ఉదయం, సాయంత్రం ఒక అర్ధగంట, అర్ధగంట మీరు ధ్యానం చేయండి. ధ్యానం ద్వారానే మీకు సుఖము, శాంతి లభిస్తుంది, బాధలు దూరమైతాయి. మన సంశయాలకు, మన ప్రశ్నలకు కూడా జవాబులు ధ్యానం ద్వారా మీకు లభిస్తాయి. మీరు ధ్యానం చేసినచో మీకు ధ్యానంలోనే నేను మీకు దర్శనమిస్తాను. స్వప్నంలో అయినా, ధ్యానంలో అయినా మీకు బాబాగారు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు ధ్యానంలో అందరు కూర్చున్నారు. ఎందరికి శక్తిపాతం జరిగింది? బాబా కృప చే వారికి శక్తిపాతమై గురు కృప కలిగి యౌగిక క్రియలు ప్రారంభమవుతాయి. శరీరం కంపించుట, కళ్ళకి నీళ్లు కారడం, నవ్వడం, ధ్యానంలో స్థిరం కావడం, ఇది బాబా గారి యొక్క కృప మనకు ప్రసరించిందని అనుకోవాలి. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే మన శరీరం కంపిస్తుందో, ఎప్పుడైతే కళ్ళల్లోకెళ్ళి ఆనందంగా కన్నీళ్లు కారుతాయో, ఆనంద బాష్పాలు, అప్పుడు మనకు గురువు ప్రసన్నమైనట్టు, గురువు యొక్క బ్లెస్సింగ్, ఆశీర్వాదం మనకు లభించినట్లు అని మనము తెలుసుకొని ప్రతిరోజు మనం ధ్యానం చేయాలి. ఒకటే చెప్పిండ్రు బాబా గారు, ధ్యానం సర్వసుఖ ఫలప్రదాత. మీరు ధ్యానం చేయండి, ధ్యానమే దివ్య ఔషధం, ధ్యానమే దివ్య అమృతం. మనము మూడు పూటలు తినేది రెండు పూటలు తింటాం, ఇంత తినేది మనకు ధ్యానం ద్వారా అమృతం లభించి మనము ముఖం తేజోస్ ఇలా వెలిగి మనము అజ్ఞానం దూరమై జ్ఞానాన్ని తెలుసుకునే బాబా మార్గాన్ని మనకు ఉపదేశించారు. ఇంతమంది ఆనాటి ఋషిమునుల యొక్క శివుడి నుండి వచ్చిన ఈ శక్తిపాత పరంపర, ఈ గురు పరంపర ఈనాటికి బాబా గారి వద్దకు వచ్చింది. బాబా గారిని ఈనాడు సంస్థాన్ అధ్యక్షులు గారైన కేశవదాదా గారు, వామన్ దాదా గారి ద్వారా వారి ఆధ్వర్యంలో ఈనాడు ధ్యాన కేంద్రాలు మహోన్నతంగా, ఉజ్వలభరితంగా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని తెలపడం అభినందనీయమే. ఎందుకంటే బాబా గారు ఉన్నారు, బాబా గారు లేనిది ఆకు కూడా కదలది. కృష్ణుడు ఏమంటాడు భగవద్గీతలో? నేను లేనిది ఆకు కూడా కదలదు. అలాగే బాబా గారు పంచమహాభూతాల అధికారి కాబట్టి పంచమహాభూతాలలో పంచతత్వాల ఆత్మలో నిండి ఉన్నారు కాబట్టి మన ఉంటారు. కానీ ఆ జ్ఞానం అది తెలుసుకోవడానికి ధ్యాన ధారణ, ధ్యాన సాధన చేస్తే దాని అనుభూతి, అనుభవాల ద్వారా మనం బాబాను గుర్తించగలుగుతాము. అందుకనే బాబా లేరని కాదు, సమాధి అయినా కూడా మనల్ని అందరినీ సూర్యుడు ఎలా తన కిరణాలను మనపై ప్రసరింపజేస్తున్నారో అలాగే బాబా గారి దివ్య తేజస్సు ప్రసరణ మనపై అందరిపై ప్రసరిస్తేనే మనం ఇక్కడ వీట యొక్క సభలో కూర్చున్నాము. నేను ఎక్కడి నుండి? నిర్మల్ నుండి వచ్చిన. మరి ఇదే ఇక్కడ అంజీ గ్రామం. అక్కడి నుండి రావడానికి నన్ను ఎవరు తీసుకొచ్చారు? ఈ ఆత్మ దేవుడు కాబట్టి ఎక్కడైతే బాబా భక్తులు ఉన్నారో అక్కడికి ఈ ఆత్మ ఆకర్షించబడుతుంది. తన ఆత్మలను తన అందరి దగ్గర ఒక దగ్గర ఏరుస్తారు భక్తులను బాబా గారు. అది ఆ సంతోషమే, ఈ సత్సంగాల ఫలమే మనము పొందాలి. ఈ సత్సంగాల ఫలం ఎన్నో దివ్య ఔషధం ఇది. ఈ సత్సంగంలో పాల్గొన్న వాళ్ళకు చాలా అదృష్టవంతం అనుకోవాలి. బాబా గారి భాగ్యము. నాకు ఈ కొద్ది టైము ఇచ్చినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ జై భారత్, జై పూలాజీ బాబా.
हे सत्य प्रेम करा म्हणजे भूतदया. तुकाराम बाबांना भूतदया म्हणजे आपल्या लेकरासारखं, जैसे माने पुत्राशी तसे दास आणि दासी, असा प्रेम फैलवा गावामध्ये, आपल्या घरातून मजबूत करा. हे आता हे स्वप्न तुम्ही समजून घ्या की आम्ही किती कमी आहोत. आम्ही ध्यानाला बसावलो 12 वर्षापासून, 40 वर्षापासून, 50 वर्षापासून. आम्ही कोणाच्या लेकराला घेऊन शेंबूड पुसला? आम्ही कोणाला तरी काही सुखादुखाला सहभागी झाले का तुम्ही? या महाराजांना वाडखोमल्यानुसार डोळे लावल्यानं जमत नाही, प्रेम करा. आता यांना जयवंत ते प्रेम करावरच आणला मध्ये आत्मज्ञान. जैसे माने पुत्राशी तैसे दास आणि दासी, हा धर्म आहे. आता आपण डोळे लावून बसायलो, ध्यान करायलो, किती एकूण एकाची मैत्री झाली.